Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని నేనైతే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. అన్న వాళ్ళు అయితే తీసుకోవడం జరిగింది. మన రీసెంట్గా అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేసినాను. 2015 మోడల్ మహింద్రా XUV W8 అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 66,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి ప్రజెంట్ అన్న వాళ్ళైతే గుడివాడ నుంచి వచ్చినారు. ఈ రోజు మార్నింగ్ అయితే వచ్చినారు. అన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే ఇప్పించడం అయితే జరిగింది. అన్న వాళ్ళకి ఎంత ఇప్పించినారు ఏందని కూడా అన్ననే చెప్తారు.
నా పేరు నజీర్ అండి. గుడివాడ నుంచి వచ్చాను. బండి 2015 అండి, XUV 500 W8. 5,50,000కి మేము తీసుకున్నామండి బండి. ఆల్రెడీ వీడియోస్ చూసి ఇద్దరి ద్వారా వచ్చాము. బండి ఏ విధంగా వీడియోస్లో ఉందో అదే విధంగా బండి క్వాలిటీ కూడా ఉందండి. నాకు చాలా బాగా నచ్చింది.
2015 మోడల్ అండి, మహింద్రా XUV W8. Vehicle చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ వెహికల్. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system. Safety పరంగా చూసుకున్నట్లయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా వెహికల్కి అయితే ఉంది. 66,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఆల్రెడీ ఈ వెహికల్ అయితే నేను వీడియో చేసినాను. అన్న వాళ్ళు చూసి వెహికల్ తీసుకోవడం జరిగింది. 5,50,000కి ఢిల్లీలో అయితే ఇప్పించినాను. 5,90,000 అయితే వీడియోలో అయితే రేట్ అయితే పెట్టడం జరిగింది. 5,50,000కి అన్న వాళ్ళకైతే ఇప్పించడం జరిగింది. నా commission separate, diesel tollgate charges అయితే సపరేటు. అన్న వాళ్ళు అయితే ఇప్పుడు ప్రజెంట్ బయలుదేరుతున్నారు. ఢిల్లీ నుంచి అయితే బయలుదేరుతున్నారు ఇప్పుడు. ఇటువంటి వెహికల్స్ మీకు ఎవరైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. ఆల్రెడీ బండి వీడియో చూసినా కాబట్టి నేను ఒక్క నిమిషంలో అయితే మీకు వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ వెహికల్ ఆల్రెడీ నేను వీడియో చేసినా కాబట్టి ఎక్కువ లెంత్ అయితే చేయడం లేదు. ఒక నిమిషంలో అయితే వీడియో చూపిస్తాను, వెహికల్ మొత్తం చూపిస్తాను. ఒకసారి వెహికల్ చూడొచ్చు మీరు. ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ అవుట్లుక్ మొత్తము. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. రీడింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. 66,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫుల్ కండిషన్లో అయితే ఉందండి బండి. అన్న వాళ్ళు ఈ బండికి ఫుట్ రెస్ట్, తర్వాత సైడ్ ఇది డోర్ వైజర్లు అవన్నీ అయితే చెప్పడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒరిజినల్ వెహికల్. టైర్స్ వచ్చేసి ఒక 50% టైర్ కండిషన్ అయితే ఉంది. అది కూడా అన్న వాళ్ళకి చెప్పినా నేను. అన్న వాళ్ళు అయితే సైడ్కి అయితే నిలబడినారు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. ఇవే కాదండి, దీని కాడికి ఎటువంటి వెహికల్స్ అయినా నేను తెప్పిస్తాను. ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.